జీవం కలిగిన దేవుడు ఆయన ప్రార్థన విని ప్రార్థనకు జవాబిస్తాడు. చెవులు కలగజేసిన వాడు వినక మానునా, కళ్ళు కలగజేసిన వాడు చూడక మానునా, నాలుకనిచ్చిన వాడు మాట్లాడక మానునా? ఆ, ఆ, శ్రద్ధగా వినండి. మీకు ఇప్పుడు దేవుడు దేవుడు కనుక ఇప్పుడు మనం వింటూ ఉన్నామా లేదా? ఆ, వింటూ ఉన్నామా లేదా? మనకి మనకి వినికిడి ఉందా లేదా?
ఉందండి.
ఆ, మనలో ఎవరైనా చెవిటి వారు ఉంటే చేయెత్తి చూపించండి. నాకు వినపడట్లేదు అనేవారు ఎవరైనా ఉంటే చేయెత్తి చూపించండి. మనందరూ వింటున్నాం. ఆ, మనలో గ్రుడ్డివారు ఎవరైనా ఉన్నారా? అయ్యా నాకు కనపడట్లేదండి, గ్రుడ్డివారు ఎవరైనా ఉన్నారా? లేదండి, అందరం మనం చూపు కలిగిన వారు దేవుని కృపను బట్టి. అట్లాగే మనలో మూగవాళ్ళు ఎవరైనా ఉన్నారా? మూగవాళ్ళు ఎవరైనా ఉన్నారండి? అయ్యా నేను మూగవాడిని, నేను మాట్లాడలేను, నేను సైగలు, నేను ఎట్లా, ఆ, నేను ఆ సై సైగలు అబ్బ, ఆ, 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 నువ్వు బయట ఆడించు అయ్యా బాబుని బయట ఆడించు. ఆ, ఆ, మగవాళ్ళు ఎలా తెలియపరుస్తారు? ఆ, మోగాయనకి మంచినీళ్ళు అవుతున్నాయి, మోగాయనకి మంచినీళ్ళు అవుతున్నాయి. గుడ్డివాడా? కాదు కదా. నీకు నాకు మాట మాటలు ఇచ్చిన దేవుడు మోగవాడా? కాదు కదా. మరి అదే ఆయన నామాన్ని మేము ఎరిగి ఉన్నామంటే ఆయన జీవం కలిగిన దేవుడు, వింటాడు, మాట్లాడతాడు, చూస్తాడు, చూస్తూ ఉన్నాడు. అయితే ఆయన ఆత్మస్వరూపి. ఆయన ఆత్మ, ఆయన భూమి ఆకాశాల అందంతటా ఒకే సమయంలో ఉన్నవాడను అనువాడను.